అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం మంచి వేడెక్కింది. ముఖ్యంగా మన దర్శి నియోజకవర్గంలో సోషల్ మీడియాలో యుద్ధం అనేది మొదలైంది. అందులో ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే నామినేషన్ పర్వం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నామినేషన్కి, అలాగే తెలుగుదేశం పార్టీకి నాన్ నామినేషన్స్కి అయితే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి దాదాపుగా అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేల మంది వచ్చారు. ఇది వాస్తవ విషయం. ముఖ్యంగా దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ అరవై ఐదు వేల డెబ్బై వేల మందిలో దాదాపుగా ఒక పెద్ద ఎత్తున మహిళలు రావటం జరిగింది. చాలా మారుమూల గ్రామాల నుంచి కూడా మహిళలు వచ్చారు ఇక్కడికి. దానికి మేము అడిగాం, ఏంటి మేడం మీరు ఇంత మనుటండలో కూడా నామినేషన్స్కి వచ్చారు, ఏంటి ప్రధానమైన కారణం ఏంటంటే మొట్టమొదటి ఒక మహిళా ఎమ్మెల్యేగా కంటెస్టింగ్ చేస్తున్నారు కాబట్టి ఆమెని మేము గెలిపించుకుందామని చేయడం ద్వారా తద్వారా దర్శి చరిత్రలోనే ఒక మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థి ఉంటుంది. అలాగే రెండో విషయంలోకి వచ్చరికి తను ఒక డాక్టర్గా ప్రజలకు సేవ చేస్తూ ఒక మంచి గైనకాలజిస్ట్ డాక్టర్. ముఖ్యంగా మా దర్శి ప్రాంతంలో చూసుకుంటే దొనకొండ లాంటి ప్రాంతాలలో కూడా సరైనటువంటి హాస్పిటల్స్ లేక మేము అటు మార్కాపురానికి కానీ లేకపోతే వినుకొండకు కానీ మేము గైనకాలజిస్ట్ కోసం వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. లేదు ఇంకా తప్పనిసరి పరిస్థితులు అయితే ఒంగోలు, నరసరావుపేట కూడా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. తద్వారా ఒక మాకు మాకు ఒక మంచి గైనకాలజిస్ట్ డాక్టర్ వచ్చి తను ఒక సూపర్ స్పెషాలిటీ పెడతానంటుంది కాబట్టి ఆమెను చూద్దాము, ఆమెకు మద్దతు ఇద్దామని చెప్పేసి మేము ఇక్కడ రావటం జరిగిందని చెప్పారు. ఆ వెండ ఏడి తీవ్రతను కూడా లెక్క చేయకుండా వాళ్ళు ట్రాక్టర్లో రావటం జరిగింది. ఇంకా కొంతమంది మహిళలు అయితే ముందుండి విజిల్స్ వేస్తూ వాళ్ళే ఆ గొట్టిపాటి లక్ష్మి గారిని నామినేషన్కి మేమే సంసిద్ధమై ఉన్నామని చెప్పేసి వాళ్ళు రావటం కూడా జరిగింది. మండు టెండను కూడా లెక్క చేయకుండా వచ్చారు. సో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చెప్తారంటే నామినేషన్ జనం తక్కువ వచ్చారంటారు. సో విజువల్స్ ఉన్నాయి మన దగ్గర, నువ్వు అబద్ధం ఆడొచ్చు, నేను అబద్ధం ఆడొచ్చు, మన దగ్గర విజువల్స్ ఉన్నాయి. ఎంతమంది జనం వచ్చారు అనేటువంటిది విజువల్స్. దాదాపుగా కుర్చేడు రోడ్లో ఏదైతే పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి పెద్ద కాలువ దగ్గర వరకు కూడా మొత్తం జనసంద్రోహమే. ఇంకా ముందు వైపుకి వస్తే టీ స్టాల్స్ ఉన్నాయి, కే ఆ కే ఫోర్ కూడా పెద్ద ఎత్తున జనాలు ఉన్నారు. దీనికి విజువల్స్ అబద్ధం ఆడవు, వ్యవస్థ మనం ఏదో అబద్ధం చెప్తే అబద్ధం ఆడదు. కాకపోతే ఏంటంటే నామినేషన్ పర్వం అయిపోయిన తర్వాత వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరు ఉంటారని చెప్పండి, ఎవరైనా బయట ఎవరైనా తక్కువగా ఉంటారు. అది వాస్తవ విషయమే కదా. ఇప్పుడు అభ్యర్థి లోపలికి వెళ్ళి నామినేషన్ వేస్తున్నాడు, ఇక ఏదైతే కరెక్ట్గా రెండు రెండున్నర టైం అంటే ప్రతి ఒక్కరికి భోజనం ఆకలి వేసేది. ఒకటి నలభై ఐదుకే కరెక్ట్గా వీళ్ళు ఎంట్రీ అయ్యే దగ్గరికే ఏదైతే భోజనం స్టాల్ దగ్గరికి వచ్చేసరికి ఒకటి నలభై అయింది. సో పెద్ద ఎత్తున కార్యకర్తలు భోజనానికి వెళ్తారు తినటానికి. ఇదేం మేము ఎక్కడా కూడా తప్పు పట్టేదేం కాదు. దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ అనేదానికి నాకు తెలిసినంతవరకు కూడా చాలా స్ట్రాంగ్గా యాక్టివేట్ అయింది. అసలు ముందు ఆ విజువల్స్ చూద్దాం మనం ఫస్ట్, వీళ్ళు వీళ్ళు అంటున్న దానికి విజువల్స్ చూద్దాం.
సో పెద్ద ఎత్తున కూడా రావటం జరిగింది మనకి. మీరు ఎక్కడ చూసుకున్నా కూడా ఈ నామినేషన్కి వంగవీటి రాధా గారు రావటం, అలాగే గోరంట్ల రవికుమార్ గారు, అలాగే మన గొట్టిపాటి రవికుమార్ గారు, ఇంకా తర్వాత పోతే పమిడి రమేష్ అన్న గారు, ఇంకా భరత్ ఏదైతే గొట్టిపాటి లక్ష్మి గారి తమ్ముడు ఉన్నారో భరత్, గొట్టిపాటి భరత్ కూడా రావటం జరిగింది. అట్లాగే ఇంకా రియాజ్ గారు, ఇంకా కొంతమంది పేర్లు నాకు తెలియదు, దయచేసి మీరు దాన్ని అన్యతగా భావించొద్దు, ఎందుకంటే అందరి పేర్లు నాకు ఐడెంటిఫై ఉండకపోవచ్చు. వీళ్ళంతా పెద్ద ఎత్తున రావటం ద్వారా ముఖ్యంగా దర్శి టౌన్లో ఉన్నటువంటి మహిళలు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి పార్టిసిపేట్ చేశారు. నాకు తెలిసి దర్శి చరిత్రలో ఒక మహిళ అంటే తక్కువ టైంలో ఇంత పెద్ద క్రౌడ్ క్రియేట్ చేయటం అనేది ఒక బెనిఫిట్ తెలుగుదేశం పార్టీలో స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఏదో సోషల్ మీడియాలో రాలేదు, బీసీ గర్జనకు రాలేదు, ఇవన్నీ ఏంటంటే మరెందుకు ఆ పార్టీ అంటే పైనుంచి స్టంట్ ఇక్కడ అమలు చేస్తున్నారు. సో విజువల్స్లో క్లియర్గా కనిపిస్తుంది మీకు. ఎక్కడికి కావాలన్నా మీకు ఏదైతే నామినేషన్ పెట్టారో దానికంటే కూడా ఒక పదివేల మంది అడిషనల్గానే వచ్చి ఉంటారు. ఇది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవ విషయం. ఇంకా వీళ్ళు చేసినటువంటి చిన్న అంటే నేను చెప్పేది ఏంటనంటే ఈ యొక్క భోజన కౌంటర్లు కానీ పీజీఎన్ కాంప్లెక్స్లోను లేకపోతే ఇటు ఎంఆర్ఓ కార్యాలయం బ్యాక్ సైడ్ ఉన్నటువంటి చోటపాలెం రోడ్లో కానీ పెట్టుంటే పిక్చర్ ఇంకా అద్దిరిపోయేది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఒక చిన్న పాయింట్ మర్చిపోయాను. కొంతమంది వైసీపీలో కార్యకర్తలు అయితే జనం ఊహించిన దానికంటే ఎక్కువగా వచ్చారు అని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకొని కామెంట్ ఏం పెట్టారంటే నరసరావుపేట గుం సారీ నరసరావుపేట అద్దంకి పరుచూరు నుంచి జనాలు వస్తే ఓట్లు పడవమ్మా అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు. నేను ఒక చిన్న మాట చెప్తా. నరసరావుపేట నుంచి సరే మేడం గారు డాక్టర్ గారు కాబట్టి, ఆయన డాక్టర్ కాబట్టి, వాళ్ళ మామ డాక్టర్ కాబట్టి, సరే మన డాక్టర్ గారి కుటుంబం నామినేషన్ వేస్తున్నారు అని మహా అయితే వస్తే ఒక పది పదిహేను కార్లు వచ్చి ఉంటాయి. అంటే కారుకు ఒక ఐదుగురు ఆరుగురు, కొంతమంది కొంతమంది అఫీషియల్స్ ఏంటంటే ఒక కారులో ఇద్దరు ముగ్గురు వచ్చి ఉంటారు. అంటే ఓవరాల్గా చూసుకుంటే ఒక డెబ్బై ఐదు మంది. ఇక అద్దంకి రవణ వస్తే రవితో రవణతో పాటు రవికుమార్తో పాటు ఆయన ఒక ఏడెనిమిది కార్లు వచ్చి ఉంటాయి నాకు తెలిసి. అంటే ఒక రఫ్గా వేసుకున్న ఒక యాభై మంది. ఇక పరుచూరు నుంచి సరే మన మన ఇంటి ఆడపిల్లలు చూద్దామని చెప్పి నాకు తెలిసి ఒక ఏడెనిమిది కార్లు వచ్చి ఉంటాయి, లేదా ఒక పది కార్లు వచ్చినాయి అనుకుందాం, ఒక యాభై మంది. సో మొత్తం మీద తిప్పి తిప్పి కొట్టుకున్నా కూడా సరే మీ లెక్క ప్రకారం లేదు ఇంకా ఓవర్గా వచ్చారని ఒక ఐదు వందల మంది వచ్చి ఉంటారు. ఇంకా అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ అన్న కొడుకు చనిపోవటంతో కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు రాలేకపోయారు. సో ఈ ఎంతమంది కలిపి ఒక ఐదు వందల మంది వేసుకున్నా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వస్తే తాళ్ళూరు మండలము, ముండ్లమూరు మండలము, అలాగే కొన్ని ప్రాంతాలలో ఆయన అభిమానులు కూడా వస్తారుగా. సో ఆ ఫిగర్ అనేది మిస్ అయిపోయిందిగా. మహా అయితే మా ఎంపీ గారు వస్తే కనీసం రెండు వేల నుంచి నాలుగు వేల మంది అయినా వస్తారు, తక్కువలో తక్కువ వేసుకున్నా. సరే ఇంకా పదివేలు ఆ మెజార్టీ పక్కన పెట్టేసినా తక్కువలో తక్కువ వేసుకున్నా ఒక నాలుగు వేల నుంచి ఐదు వేలు వస్తారుగా. మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒంగోలు నుంచి వస్తున్నప్పుడు ఆయనతో పాటు వచ్చారుగా, మీ చీమకుర్తి నుంచి వచ్చారుగా. అవుట్ ఆఫ్ వాళ్ళ నుంచి వచ్చే వాళ్ళని అసలు ఎంత ఎంతమందిని కౌంట్ చేసుకుంటాం? అయితే ఒక ఐదు వందల మంది వస్తారు, వెయ్యి మంది వస్తారు. ఇక్కడ వచ్చిన ఫిగర్ ఎంత? ఆ ఫిగర్లో ఈ వెయ్యిని తీసేస్తే అంటే వాళ్ళకి క్లియర్గా అర్థమైంది, చాలామంది వైసీపీ నాయకులకు అర్థమైంది, బొమ్మ కనపడింది. కాకపోతే ఏదో అది కవర్ చేయడానికి మాటూరు, అద్దంకి, లేకపోతే పరుచూరు నుంచి, లేకపోతే నరసరావుపేట నుంచి నరసరావుపేట నుంచి ఇక్కడ జనాలు ఎవరు రాలేదమ్మా. దర్శి నియోజకవర్గం నుంచే వచ్చిన ప్రతి కార్యకర్త దర్శి నియోజకవర్గం నుంచే వచ్చాడు. ఇంకా ఎంపీ గారు కానీ కానీ వచ్చుంటే ఎంపీ గారికి ఉన్నటువంటి బలం కూడా కలిపితే డెబ్బై ఐదు నుంచి ఎనభై పోయేది ఫిగర్. ఆయన కొన్ని కారణాల వల్ల కుటుంబంలో వాళ్ళ అన్న కొడుకు చనిపోయాడు కాబట్టి రాలేకపోయారు. కాబట్టి ఊరికే ఏదో జనాలు పిచ్చోళ్ళు కాదు, గుడ్డగాల్చి మీద రేపు ఓట్లు కూడా పరుచూరు వాళ్ళు, అద్దింకోళ్ళు, నరసరావుపేట వాళ్ళు వేసారనుకుంటారేమో. ఇక్కడోళ్ళే వేస్తారు ఓట్లు, ఇక్కడోళ్ళే వేస్తారు, ఇక్కడోళ్ళే అభ్యర్థుల గెలుపోటమిని డిసైడ్ చేస్తారు. కాబట్టి ఎవరిని కూడా మనం అవమానపరచకూడదు. సో ఇవన్నీ వాస్తవ విషయాలు. కాబట్టి ఇంకెన్ని రోజులు, పద్దెనిమిది రోజులు ఎవరు విన్నర్స్ ఎవరు లూజర్స్ అనేది డిసైడ్ అయిపోతుంది. సో కానీ కార్యకర్తలు అనుకున్న టైం, ఎందుకంటే క్రౌడ్ చాలా క్రియేట్ అయింది, దానికి తోడు వెహికల్ అనేది కొంచెం స్పీడ్ అనుకున్న దానికంటే కూడా చాలా తక్కువ స్పీడ్ చేయడం వల్ల, అంటే కార్యకర్తలు ప్రతిబంధకాలు ఎక్కువగా ఉండటం వల్ల, ఎక్కువ కార్యకర్తలు ఆ ఆశించిన దానికంటే ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం లేట్ అయింది అంతే. సో దానివల్ల ఏంటంటే ఎవరైనా ఆ భోజన టైం అంతకంటే ఎక్కువగా ఉండలేరు కదా. నామినేషన్ వేయటం లేనప్పుడు వీళ్ళు కూడా ఆటోమేటిక్గా భోజనాలకు వెళ్ళిపోయారు. కానీ వాస్తవ విషయం స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా దాదాపు నామినేషన్ వరకు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దుమ్ము దులిపారు. ముఖ్యంగా అందులో మహిళలు మాత్రం చించి ఆరేశారు. ఇది వాస్తవ విషయం. సరే, ఇంకా గెలుపు ఓటమి అంటే రేపు ప్రత్యర్థులు అది ప్రజ ప్రజల్లో ప్రజాబలాన్ని బట్టి పోతుండదు. నేను నేను ఎంత అంత అని దాని గురించి నేను చెప్పట్లేదు. కానీ తెలుగుదేశం పార్టీకి మాత్రం నామినేషన్కి పెద్ద ఎత్తున జనం వచ్చారు, ఊహించిన దానికంటే కూడా ఎక్కువ వచ్చారు. ఇది వాస్తవ విషయం. నేనైతే ఖరాఖండిగా చెప్తున్నా, జనం అయితే ఎక్కువగా వచ్చారు. రేపొద్దున్న కాంట్రవర్సీ కింద పెడతారు, పెట్టే వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, ఎవరు ఎవరికి పార్టీకి నేను ఫ్లడ్జ్ నేను క్లియర్గా చెప్పాను, విజువల్తో సహా చూపించాను. అయినా మన కళ్ళు లేవు, కబోదులం, గుడ్డినాయాళ్ళం కాబట్టి కామెంట్ పెట్టాలి అంటే పెట్టుకున్నా, నేను దాని గురించి భయపడే ప్రసక్తి లేదు. Thank you.